TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
అవును,
నిన్న డిప్యూటీ సీఎం తీసుకున్నారు కదా ఆయన, ఆయన స్థాయి తగ్గట్టు పోస్ట్ అయినది
డిప్యూటీ సీఎం కదా, నా లెక్క అయితే ఆయన ఒక సంవత్సరం సీఎం చేయాలి, సీఎం చేయాలి ఆయన.
పవన్ కళ్యాణ్. ఆ, అది
ఆయన ఒక సంవత్సరం 2 సంవత్సరం ఒక పీరియడ్ ఆయన సీఎం చేయాలి.
చంద్రబాబు నాయుడు చేయనిస్తారంటారా టీడీపీ వాళ్ళు?
టీడీపీ వాళ్ళు చేయనీకి ఏం చేస్తారు? ఏది సీనియర్లకు పదవులు ఇవ్వలేదు, చేయనిస్తారా చేయనివ్వరా మీ డౌట్ అంతేనా?
ఉమ్. అదే. చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటారా అంటున్నా.
ఏది పవన్ అవసరమైతే ఒప్పుకుంటాడు, ఏముంది, అవసరమైతే ఒప్పుకోవాలి, అవకాశం ఇవ్వాలి కదా.
ఆ, ఆ,
ఆయన లేకపోతే పార్టీ లేదు, ఆయన లేడు, లేరు.
ఇద్దరు లేరు, మళ్ళీ జగన్ వచ్చేవాడు.
మళ్ళీ జగనే వచ్చేవాడు, 100కి 100 రూపాయలు జగనే వచ్చేవాడు, అందుట్లో డౌట్ లేదు.
ఆహా, ఆహా,
నేను అచ్చంగా కమ్మ, రాజధాని ఏరియా మాది, చంద్రబాబు అంటే ప్రాణం.
ఆహా, అవును.
అయినా బంగారం బంగారంగా ఉన్నది పనిచేయదు కదా, బంగారానికి ఎంతో కొంత రాగి కలపాలి కదా, కలిపితేనే బంగారం దాని విలువ తెలుస్తుంది.
ఉమ్, అవును అవును.
పవన్ కళ్యాణ్ కూడా అంతే, పవన్ కళ్యాణ్ లేకపోతే లేడు.
ఆహా,
పవన్ కళ్యాణ్ ఒకవేళ కరందాలకి ఈ మూమెంట్లో జగన్ చేసిన తప్పులకు పవన్ కళ్యాణ్ లేకపోయినా టీడీపీకి అచ్చంగా మెజార్టీ సీట్లు వచ్చాయే కానీ అప్పుడు కష్టకాలంలో ఉంటేనే కదా ఇప్పుడు వచ్చేది, అప్పుడు లేకపోతే ఇప్పుడు పార్టీ లేదు కదా ఆయన లేకపోతే.
ఉమ్, అవును. లేదు, అవును.
కాబట్టి ఆయనే నెంబర్ 1.
అవును. Thank.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.